Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
సత్యసాయిబాబా వారి శత జన్మదిన ఉత్సవాల్లో భాగంగా ఈరోజు గుండుగొలను గ్రామంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరానికి దాదాపుగా వంద మంది పేషెంట్లు వచ్చి చూపించుకున్నారు. పది మంది ఆపరేషన్ నిమిత్తం వేమగిరి హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. ఇరవై మంది వరకు కళ్ళజోళ్ళు ఇవ్వడం జరిగింది. వచ్చిన పేషెంట్లందరికీ కూడా ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. ఈ స్వామివారి వందవ జన్మదినోత్సవాల భాగంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా రామాలయాల్ని శుభ్రపరచడం, ప్రతిరోజు ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన వంద గ్రామాల్లో చేయాలని సంకల్పించుకోవడం జరిగింది. అలాగే మన ఏలూరు జిల్లాలో మన ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకి సహాయంగా వచ్చే సహాయకులకి ఉచితంగా భోజన సౌకర్యం ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా వాళ్ళకి భోజనం పెట్టడం జరుగుతుంది. అలాగే ఏలూరుతో పాటు కూడా మనం కైకలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు హాస్పిటల్లో కూడా మన సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇళ్ళు కాలిపోయిన వాళ్ళకి అగ్ని ప్రమాదంలో ఇళ్ళు ఎక్కడైతే అగ్ని ప్రమాదం జరిగి నిస్సహాయులైన వారికి ఉచితంగా నిత్యావసర సరుకులు అవి ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా స్వామివారి అనుగ్రహంతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మన గుండుగొలను గ్రామంలో కూడా స్కూల్స్ అన్నిటికీ పదిహేను సంవత్సరాల నుంచి ఉచితంగా మినరల్ వాటర్ పిల్లలకి దాదాపు రెండు వేల మంది పిల్లలకి నిత్యం ఆ మినరల్ వాటర్ అందించడం జరుగుతుంది. జై సాయిరాం. అలాగే మన గుండుగొలను గ్రామంలో ప్రతి నెల ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే గర్భిణీ స్త్రీలకి ఉచితంగా మరి భోజన సౌకర్యం ఏర్పాటు చేసి వాళ్ళకి మేము సేవ చేసుకోవడం జరుగుతుంది. ఇటువంటి సేవలో మా సేవాదారులందరూ కూడా వాళ్ళే స్వయంగా ఇంటి దగ్గర వంట చేసి పరిపూర్ణమైన భక్తితో ఆ ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళలో స్వామిని చూస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. జై సాయిరాం.
ఇక్కడ గుండుగొలను రావడం ఇదే ఫస్ట్ టైం.
వయసు ఎంత? వయసు చెప్పు.
ఓయ్, గుంగిరెండు పద్మే కదా. వయసు ఎంత?
సరే అండి, చూసాను క్యాంప్. ఓకే, అడిగారా డాక్టర్ గారిని? ఓకే ఓకే ఓకే.